ఆరోగ్యమే మహాయోగం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు స్పెషల్ గెస్ట్స్ ఉన్నారు. మరి వారితో మాట్లాడి వారు సాధారణంగా ఆరోగ్యం పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు, ఎలాంటి ఆలోచనలు చేస్తే గనక ఇలాంటి లైఫ్ స్టైల్ని బ్యాలెన్స్ చేయగలుగుతారో కూడా తెలుసుకుందాం. ఆ స్పెషల్ గెస్ట్సే అభిషేక్ అండ్ శోభారాణి గారు. నమస్కారం అండి.
నమస్తే.
నమస్తే.
zee telugu ఆహ్వానాన్ని మన్నించి మా కార్యక్రమానికి స్పెషల్ ఎపిసోడ్లో భాగంగా విచ్చేసినందుకు ధన్యవాదాలు.
It's our pleasure.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా. అలాగే మీ ఇద్దరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదములమ్మా.
అభిషేక్ గారు, శోభారాణి గారు, ఎవరైనా కూడా మన ప్రేక్షకులు ముఖ్యంగా మిమ్మల్ని అందరినీ కూడా రీల్లో చూస్తూ ఉంటారు. కానీ రియల్ లైఫ్ లో మీరు ఎలా ఉంటారు, ఎలాంటి ఆహారం తీసుకుంటే గనక ఇలా చక్కగా యాక్ట్ చేయగలుగుతారు, లేదంటే ఇలాంటి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయగలుగుతారు అన్న కోరిక చాలా ఎక్కువగా ఉంటూ ఉంటుంది. మరి అందుకే ప్రేక్షకుల కోసము ముందుగా మీ జర్నీ గురించి చెప్తారు అభిషేక్ గారు.
యాజ్ యూజువల్ నార్మల్గా షూట్ ఉంటే మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి స్టార్ట్ అయిపోవాలి యాక్చువల్గా మేము. సో సార్ చెప్పినట్టే ఎర్లీగా బ్రేక్ఫాస్ట్ చేయడం అవన్నీ, సో then ready అయిపోవడం, Then shoot start అయిపోవడం అదంతా అవుతుంది.
ఓకే.
ఒకవేళ ఇన్ కేస్ షూట్ లేదు అంటే ఒక సెవెన్ సెవెన్ థర్టీకి అలా లెగటం.
అంటే మీరు డైట్లో భాగంగా సాధారణంగా ఏం తీసుకుంటూ ఉంటారు?
అంటే హోమ్ ఫుడ్ అండి బేసిక్గా, బయట ఫుడ్ అవాయిడ్ చేస్తాను. అండ్ అమ్మ చేతి వంట మ్యాక్సిమం అంతే.
అమ్మ చేతి వంట.
యాక్చువల్గా ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మిమ్మల్ని ఫాలో అవుతాం సార్.
ఆహా
ఇంట్లో మమ్మీ డాడీ రెగ్యులర్గా అయితే ఫాలో అవుతారు.
ఆహా
ఆ ఫ్రూట్స్ అవన్నీ వాళ్ళు ఇప్పుడు కూడా అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఓన్లీ డిన్నర్ ఫ్రూట్సే చేస్తుంటారు అనమాట, ఫ్రూట్సే తీసుకుంటుంటారు.
అబ్బా
సో ఏంటంటే మొలకెత్తిన విత్తనాలు అవి తినడం మార్నింగే రెగ్యులర్గా పాటిస్తుంటాం సార్. అది వాటర్ ఎక్కువ తాగడం కానీ అట్లా మార్నింగ్ లేచిన వెంటనే టైంకి అయిపోతుంది, టైంకి పడుకోవడం అంతే.
ఓకే.
లేట్ నైట్స్ మోస్ట్లీ అవ్వకపోవచ్చు.
మీ జర్నీ గురించి కొంచెం వెనక్కి వెళ్తుంటే కనుక అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా వచ్చారు ఇండస్ట్రీలోకి ఒకసారి చెప్తారా?
బీటెక్ చేసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉండి ఆడిషన్ సెలెక్ట్ అయ్యి జర్నీ స్టార్ట్ అయింది టూ థౌసండ్ ట్వంటీలో. సో అప్పటి నుంచి this is my fifth serial అనమాట, గుండమ్మ కథ ప్రెసెంట్ నడుస్తుంది. బ్యాక్గ్రౌండ్ ఏమీ లేదు, సాదా సీదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, అమ్మ నాన్న నేను అంతే.
శోభారాణి గారు, మీరైతే ప్రేక్షకులందరికీ కూడా చాలా సుపరిచితులు, కానీ మీ జర్నీ గురించి కూడా ఒక క్లుప్తంగా తెలుసుకోవాలనుకుంటే.
యా, నేను నైంటీ నైన్లో వచ్చాను ఇండస్ట్రీకి. ఒక యాంకర్గా వచ్చాను. దాని తర్వాత టీవీ సీరియల్స్లో హీరోయిన్గా చేసి ఆఫ్టర్ that మూవీస్లోకి వచ్చాను.
ఓకే.
నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది అప్పుడు నైంటీ నైన్లో. ఇక దీన్ని బట్టి చూస్తే నేను ఎంత సీనియర్ అంటే చాలా మీ ఇద్దరు చిన్నపిల్లలు అయి ఉంటారు అప్పుడు మీ ఇద్దరు. నా బెస్ట్ మూవీ వచ్చి ఇంద్రా మూవీ. ఇంద్రాలో మీది తెనాలి మాది తెనాలి ఏవిఎస్ గారి పక్కన నేనే చేశాను అది. ఇంకా దాని తర్వాత అదే ఇయర్లో చాలా మూవీస్ చేశాను ఏవిఎస్ గారి పక్కన. ఇంకా దాని తర్వాత మ్యారేజ్ అయింది టూ థౌజండ్ సెవెన్లో, ఆస్ట్రేలియా వెళ్ళిపోయాను. అక్కడ ఇద్దరు పిల్లలు పుట్టారు. They are Australian citizens now.
Okay.
And again నేను బ్యాక్ వచ్చేసాను టూ థౌజండ్ ఫోర్టీన్లో వచ్చాను. దాని తర్వాత zee telugu మేడం నాకు గీతాంజలి సీరియల్ ద్వారా మళ్ళా Second innings start చేశాను.
Break. ఓకే.
దాని తర్వాత ఇక కంటిన్యూస్గా ఏదో ఒక సీరియల్ చేస్తూనే ఉన్నాను. ఇప్పుడు త్రీ సీరియల్స్ చేస్తున్నా జీ తెలుగులో, గుండమ్మ కథ, రాధమ్మ కూతురు అండ్ సూర్యకాంతం.
సూర్యకాంత్.
సూర్యకాంతంలో మెయిన్ లీడు లైక్ విలన్ నేను, గుండమ్మ కథలో వీళ్ళ అమ్మని.
ఆ రిలేషన్షిప్ గురించి ఏమైనా చెప్తారా? సెట్స్ పైన ఎలా అనిపిస్తూ ఉంటుంది మీ ఇద్దరికి?
అంటే మాకు ముందు నుంచి పరిచయం అండి. ఫస్ట్ ఇంప్రెషన్ చెప్తాను, ఇప్పుడు ఇప్పుడు వరకు మమ్మీకి కూడా చెప్పలేదు.
ఓకే.
అంటే అప్పటి నుంచి చిన్నప్పటి నుంచి చూసాము అమ్మని మన స్క్రీన్ మీద. సో ఏంటంటే ఫస్ట్ రాగానే ఓకే స్ట్రిక్ట్గా ఉంటారా లేదా జోవియల్గా ఉంటారా తెలియదు కదా. సో ఫస్ట్ ఒక వన్ వీక్ కొంచెం భయపడుతూనే దగ్గరికి రాలేదు కదమ్మా.
హ్మ్.
అవును.
హ్మ్.
తర్వాత నుంచి అమ్మ బిహేవియర్ అంతా చాలా నీట్గా, అంటే కలిసిపోతారనమాట అందరితోటి. సో అలా కూర్చుని మాట్లాడుకోవడం అలా ఇంకా జోవియల్ అయిపోయింది. సో ఇప్పుడు కూడా అలాగే అమ్మ అని పిలుస్తాం, దగ్గరికి రావడం, మార్నింగ్ కలిసి అట్లా ఆఫ్ స్క్రీన్ కూడా.
హ్మ్. ఆఫ్ స్క్రీన్ కూడా.
ఆఫ్ స్క్రీన్ కూడా అమ్మని పిలుస్తారు వీళ్ళిద్దరు.
హ్మ్.
హీరో వీడు సెకండ్ సెకండ్ హీరో అనమాట.
హ్మ్. హ్మ్.
చిన్న కొడుకు పెద్ద కొడుకు.
ఫస్ట్ హీరో ఉన్న చిన్న కొడుకు. నాకు ఒకసారి మదర్స్ డే అప్పుడు మాకు ఒక సాంగ్ పెట్టారు సీరియల్లోనే.
హ్మ్. హ్మ్.
నేను అనుకున్నాను నా నాకు ఇద్దరు కొడుకులు, వీ వాళ్ళిద్దరు పెద్దగైతే వీళ్ళిద్దరు లాగా ఉంటారేమో రేపు పొద్దున అని చెప్పేసి నేను ముందే చూసేసుకున్నాను అనమాట.
హ్మ్.
ఆ సాంగ్ డాన్స్ అంతా చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరు కూడా నాకు చాలా ఆ సీరియల్లో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నా కొడుకులు పెద్ద అయితే ఇలా ఉంటారేమోనని నేను అనుకుంటూ ఉంటాను అనమాట.
ఆ! హ్మ్.
అలా ఇక మిగతా సీరియల్స్లో ఇక విలన్ కాబట్టి అక్కడ నాకు పిల్లలు అలాంటి వాళ్ళు ఎవరు లేరు నో అనమాట.
ఓకే. <chuckles> హ్మ్.
ఈ సీరియల్ ఏంటంటే ఫ్యామిలీ, ఒక ఫ్యామిలీ అవ్వ అయ్యేపాటికి ఇక మేమంతా కలిసి హ్యాపీగా ఉంటాం.
హ్మ్.
ఇంకా
హ్యాపీగా. అలా హ్యాపీగా ఉంటేనే కాస్త బావుంటుంది. అంటే సీరియల్ సెట్‌లో గాని ఫన్ ఉంటుంది కాస్త.
అవును, ఫ్రీగా యాక్ట్ చేసేస్తారు. ఇప్పుడు మనం
అవును.
ఆఫ్ స్క్రీన్ ఉంటేనే ఆన్ స్క్రీన్ వస్తుంది,
ఏదో సీనియర్ ఆర్టిస్టులు అని మన బిల్డప్ యాటిట్యూడ్ చూపిస్తే పిల్లలు భయపడతారు.
హ్మ్.
సో మనం వాళ్ళతో కలిసిపోతే ఏంటంటే వీళ్ళు ఫ్రీగా యాక్ట్ చేస్తారు, నిజంగా అమ్మలాగా నన్ను ఊహించేసుకొని క్యారెక్టర్ చేస్తారు. అప్పుడు ఎలా ఉంటుంది, ఆడియన్స్ కూడా చాలా బాగుంటుంది, అవుట్పుట్ బాగా వస్తుంది,
అవును. అవుట్‌పుట్ బా వస్తుంది.
రియల్గా కనిపిస్తుంది.
అవును.
రియల్గా ఉంటుంది.
మరి ఇందాక అభిషేక్ గారు చెప్పారు. అలాగే మీ దినచర్య అనేది ఎలా ఉంటుంది? లేదంటే మీరు పాటి ఏమైనా డైట్ విషయాలు ఏమైనా పాటిస్తూ ఉంటారా?
నేనైతే సార్ని నేను చాలా ఫాలో అవుతుంటాను. టైం టు టైం బ్రేక్ఫాస్ట్ చేయాలి.
హ్మ్.
బ్రేక్ఫాస్ట్ చేసామంటే అది ఇక లైటింగ్స్ మా మీద వచ్చి మేము యాక్ట్ చేస్తాం కాబట్టి ఆకలి తొందరగా వేస్తుంటుంది. ఇక మాకు అక్కడ టైం టు టైం కదా. అదే ఇంట్లో అంటే మనకు ఆకలి వేసినప్పుడు తింటాం,
అవును.
హ్మ్.
అది మన ఇల్లు కాబట్టి. ఇది మన ప్రొఫెషన్ కదా, టైం టు టైం తినాలి.
అవును.
అదే కొన్ని డాక్టర్ గారిని కూడా కొన్ని క్వశ్చన్స్ వేయాలని కూడా మేమిద్దరం అనుకొని వచ్చాం అనమాట.
ఫిక్స్ అయ్యి వచ్చారు. ఓకే. హ్మ్.
ఫిక్స్ అయిపోయి వచ్చేసాం.
హ్మ్. <chuckles>
సో సార్ని ఆసనాలు వేయడం ఇవన్నీ కూడా నేను నేను ఫాలో అవుతాను.
సో, ఇప్పుడు దానికి సంబంధించి కూడా డాక్టర్ గారు ఏమైనా చెప్తారేమో. ఎందుకంటే ఇలాంటి బిజీ లైఫ్ స్టైల్స్ ఉన్నవాళ్ళు, బిజీ స్కెడ్యూల్స్ ఉన్నవాళ్ళు కూడా ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవచ్చు, ఆన్ the go మీరు తీసుకోవాల్సిన ఆహారం అనేది ఎలా ఉండాలి, ఆ బాస్కెట్‌లో ఏం పెట్టుకోవాలో కూడా చెప్తానంటున్నారు డాక్టర్ గారు.
అదే కావాలి మాకు కూడా,
ఆ!
అదే కావాలి, అదే
మేము
<chuckles> సో,
కావాలి.
అందుకే వచ్చాము ఈరోజు.
అది చెప్పే ముందు మీ క్వెషన్స్ ఏమైనా ఉంటే డాక్టర్ గారిని అడిగేసేయండి.
As a audience point of view and మాకు కూడా అడగాలనుకున్న క్వశ్చన్ సార్, మా దినచర్య గురించి మామూలుగా చెప్పాము.
అవునమ్మా.
మీ దినచర్య అంటే మీరు చాలా స్ట్రిక్ట్ డైట్లో ఉంటారు కదా సార్. సో అది మీ డైలీ లైఫ్ ఎలా ఉంటుందో మాకు తెలుసుకోవాలని, అంటే నా ద్వారా చాలామందికి.
అవును. అంటే నేను ఇరవై రెండేళ్ల నుంచి కూడా రోజుకు రెండు సార్లే తింటాను. అంటే మార్నింగ్ టెన్ లోపు ఒట్టి వాటర్ తాగుతూ ఉంటాం. పదింటికి జ్యూస్ తాగామనుకోండి, పదకొండున్నర పన్నెండు గంటల లోపు పుల్కా కర్రీస్ ఒక అర కేజీ ముప్పావు కేజీ కర్రీస్.
ఓకే
ఎప్పుడైనా రైస్ తింటే ఒక స్పూన్ అంతే, అన్నం ఎక్కువ తినం అసలు.
ఓకే
కర్రీసే మెయిన్గా ఉంటాయి, పప్పు ఆకుకూరలు ఇట్లాంటి ఉప్పు నూనె లేని ఆహారాలు అవి. Hundred percent zero oil zero salt ఇట్లా కంప్లీట్గా.
okay
రా ఫుడ్ తింటే ఇక్కడ కొన్ని నట్స్ ఫ్రూట్స్ తింటాను, ఉడికినే తినమిక.
ఓకే
ఈవినింగ్ ఫోర్ వరకు ఫైవ్ వరకు వాటర్ తాగి evening five to six six thirty లోపే ఐదు రకాల నట్స్ నానపెట్టినవి, బాదం పిస్తాలు వాల్నట్స్ అని గ్రౌండ్ నట్స్ పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, ఇట్లాంటి పప్పులన్నీ తిని ఖర్జూరాలు, ఫ్రూట్స్ తింటాం అనమాట.
ఓకే.
బిఫోర్ సిక్స్ థర్టీ డిన్నర్. అంటే రోజుకు రెండు సార్లు తినే పద్ధతి ఇది. ఉడికింది లేనప్పుడు రా ఫుడ్ ఉంటుంది మార్నింగ్.
హుహు.
నాకు ఒక చిన్న డౌట్, ఇది ఫైవ్ ఓ క్లాక్కి తినేది, అది మార్నింగ్ తినాలంటారు కదా మామూలుగా.
మార్నింగ్ తింటాం అలవాటుగా చేసుకుంటారు చాలామంది, స్ప్రౌట్స్ కానీ డ్రై నట్స్ కానీ.
హ్మ్.
ఆ, ఆ.
ఈవినింగ్ ఉడికింది తినొచ్చు అని అట్లా పెట్టుకుంటారు. ఈవినింగ్ న్యాచురల్ ఫుడ్ మంచిదని నేను ఎక్కువ చెప్తుంటాను అనమాట. ఒకటి ఫ్రూట్స్ తింటాం అనేది, ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్న ఒకటి డిన్నర్లో ఫ్రూట్స్
ఉమ్.
ఫ్రూట్స్ తింటారు.
తింటారన్నారు,
అవును.
ఉమ్.
అది అన్నిటికంటే బెస్ట్. అంత ఎక్కువ జబ్బులు వచ్చేది డిన్నర్లో తినే ఆహారం ద్వారా వస్తాయమ్మా. అందుకని లంచ్ బ్రేక్ఫాస్ట్ కంటే డిన్నర్ మెయిన్గా హెల్త్ గురించి మనం ప్లాన్ చేసుకోవడం చాలా మంచిది.
ఏ.
అందుకని డిన్నర్ ఎప్పుడు వస్తే న్యాచురల్గా సలాడ్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, డ్రై ఫ్రూట్స్ కానీ, కొద్దిగా డ్రై నట్స్ కానీ ఇలాంటి వాటితో కంప్లీట్ చేయటం అనేది మంచిగా నిద్ర పట్టడానికి, ఇమ్యూనిటీ బూస్ట్ అవ్వటానికి, బాడీ నైట్ రీఛార్జ్ అయ్యి రిఫ్రెష్ అవ్వటానికి, రిపేరు క్లీనింగ్ అవ్వటానికి, మార్నింగ్ ఫ్రెష్గా నిద్ర లేవటానికి, వీటన్నిటికీ డిన్నర్ చాలా మెయిన్ అనమాట.
ఉమ్. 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 అంటే డిన్నర్లో ఫ్రూట్స్ తీసుకోవచ్చు అంటారా?
బాగా తినొచ్చు,
బాగా తినొచ్చు. ఓకే.
అంటే లైట్ ఫుడ్ కింద వస్తుందా సార్?
అది మంచి ఫుడ్.
Light food. Okay.
అంటే నేను ఎక్కడో విన్నాను ఫ్రూట్స్ డిన్నర్లో తీసుకోకూడదు అని అని విన్నాను.
ఇక ఉడి అంటే పేరెంట్స్ ఏంటంటే వాళ్ళు వండినవన్నీ మళ్ళీ వీళ్ళు తినకుండా పళ్ళు తినేస్తే మిగులుతాయి కదమ్మా.
ఓహో, దాని వలన.
అందుకని అట్లాంటి తినకూడదంటే చచ్చినట్టు అది మైండ్లో పడిపోయి ఓ ఇది మంచిది కాదు ఇది మంచిది అంటాను, వాళ్ళు వండినవి తింటారమ్మా.
సార్ ఇప్పుడు మీరు బ్రేక్ఫాస్ట్ చేయట్లేరు కదా, అది మేము కూడా చేయకుండా ఉండొచ్చా అట్లా?
అవునమ్మా. అంటే అసలు ఆర్టిస్టులకి టైం లేకుండా తినేవారికి, ఇర్రెగ్యులర్ టైమింగ్స్ ఉండేవారికి త్రీ టైమ్ షెడ్యూల్ అసలు కరెక్ట్ కాదు.
ఓకే.
టూ టైమ్ షెడ్యూల్ చాలా కరెక్ట్.
Okay.
ఓ
ఇంకెక్కువ పని చేయాలనుకోండి, ఏకభుక్తం చేయటం షూటింగ్స్లో ఉన్నప్పుడు ఇంకా మంచిది ఆర్టిస్టులకి.
ఓకే ఓకే
ఇది ఖాళీ ఉన్నప్పుడు మధ్యాహ్నం ఎప్పుడన్నా కానీ ఒకసారి గట్టిగా తినేసి, లేకపోతే ఉదయం తినేసి మిగతా టైం తినకుండా అట్లా మెయింటైన్ చేయొచ్చు. అంటే మైండ్లో తినమనుకుంటే ఆకలి అవ్వదమ్మా. ఇట్లా రెండు సార్లు అనేది బెస్ట్ మీకు. ఇక అప్పుడు వెయిట్ పెరగకుండా ఉంటాం, ఇమ్యూనిటీ పెరుగుతుంది, బాడీ ఏజ్ పెరిగినా కాస్త ఫిజికల్ ఎనర్జీ లెవెల్స్ తగ్గకుండా ఉంటాయి రెండు సార్లు తినడం.
ఓకే ఓకే ఓకే.
ఎక్కువ సార్లు తిన్నాం, ఎక్కువ తిండి తిన్నాం అనుకోండి, వీటన్నిటిని డైజెషన్ చేయటానికి, వీటన్నిటి నుంచి వచ్చే వేస్ట్ని క్లీన్ చేయటానికి మన ఎనర్జీ లెవెల్స్ సగం వేస్ట్ అయిపోతాయి. అందుకనే మన పెద్దలు తక్కువ తింటే ఎక్కువ బ్రతుకు, ఎక్కువ తింటే తగ్గును బ్రతుకు అన్నారు.
Okay.
హ్మ్.
ఇది తెలిస్తే ఆరోగ్యం, తెలియకపోతే అనారోగ్యం. మీరు ఇట్లా ఉంటేనే చూస్తారు, ఎందుకంటే బక్కగా అయితే మీకు అది చూడరమ్మా.
చూడరు నన్ను.
<chuckles>
అందుకని మీరు <laughs>
డైలీ టూ టైమ్స్ తీసుకోవాలి ఫుడ్ అనే దానికి మార్నింగ్ ఎర్లీగా తీసుకుంటాం కదా సార్.
అమ్మా
ఒక సెవెన్కి అట్లా సెట్కి వచ్చేసి సమ్ ఇడ్లీ అలాగా తీసుకుంటాము.
అవునండి అవునండి
ఒకవేళ లంచ్ చేయాల్సి ఉంటే వన్ థర్టీ టూ కల్లా బ్రేక్ ఇస్తారనమాట. ఆ టైంలో మనకి ఏ ఫుడ్ అయితే తీసుకుంటే మార్నింగ్ కొంచెం మనకి ఆకలి వేయకుండా ఎక్కువసేపు
ఆకలేయకుండా ఉంటుంది.
అవునండి అవునండి.
వర్క్ చేయగలుగుతాము అట్లా.
మార్నింగ్ అండి తక్కువ టైంలో తిని వెళ్ళాలంటే ఒక పద్ధతి ఉంటుంది.
హ్మ్.
కొంచెం నమలటానికి ఒక అరగంట గంట ఖాళీ ఉందనుకుంటే ఒక పద్ధతి ఉంటుంది అనమాట.
ఓకే.
మనకి సమయాన్ని పట్టి పెట్టుకోవచ్చు. తక్కువ టైంలో తిని వెంటనే అటెండ్ అవ్వాలంటే మాత్రం విత్తనాలు కొంచెం శనగలు, పెసలు, బొబ్బర్లు, రాజ్మా గింజలు ఇట్లాంటివి ఉంటే చూసారా, కాబోలీ శనగలు, ఇట్లాంటివన్నీ నైట్ నానపెట్టుకుని ఉదయం వీటిని ఉడకపెట్టేసేసి ఆ ఉడకపెట్టిన వాటిలో ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ తీసి మిక్సీ వేయాలి ముక్కా చెక్కలాగా. మిగతా వాటిని గింజలుగా ఉంచుకోవాలి. దీన్ని కాస్త కలిపి టమాటా ఉల్లిపాయ ముక్కలేసి చాట్ లాగా తాలింపు పెట్టేసుకుంటే బౌల్లో పెట్టుకెళ్తే ఒక డజన్ ఇడ్లీలు తింటే ఎంత బలం వస్తుంది అనిపిస్తుందో
ఓహ్!
ఓకే.
ఇవి ఇన్ని తిన్నా అంత వచ్చేస్తుంది.
Okay.
అంటే టేస్ట్‌గా కూడా ఉంటుంది.
టేస్ట్గా ఉంటుంది.
నిమ్మకాయ యేసుకొని. హ్మ్.
నిమ్మకాయ వేసుకుని ఇట్లా నంచుకుంటూ వేడివేడిగా తినేసి బౌల్లో పెట్టుకెళ్ళిపోయారు హాట్ క్యారేజ్లో, చక్కగా వెంటనే తినేయచ్చు.
ఓకే.
చాలా బలంగా ఉంటాయి అన్నమాట.
Okay.
Protein food కాబట్టి వీళ్ళకి బాగుంటుంది. ఇట్లాంటివి తినవచ్చు. టైం ఉందనుకోండి ఇలాంటివే కొన్ని స్ప్రౌటింగ్ లాగా చేసుకుని ఈ విత్తనాలని కొంచెం పెట్టుకుని మెల్లగా తినొచ్చు. అంటే మైండ్ పెట్టి కాన్సన్ట్రేషన్తో యాక్ట్ చేయాలి, తక్కువ టైంలోనే రిపీట్స్ ఎక్కువ రాకుండా చేయాలి, యాక్టివ్గా ఉండాలన్నప్పుడు ఉడికిని తింటే డల్ అవుతారు.
Okay.
ఓహ్!
Cinema వాళ్ళకి కానీ ఆర్టిస్టులకి చాలామందికి టెక్నిక్ తెలియదు. మేము ఎప్పుడు షూటింగ్స్లో ఉడికిని దీని షూటింగ్స్ రెండు మూడు గంటల గ్యాప్ ఉంటే కానీ తిన్నాం. షూటింగ్స్ ఎక్కువ చేయాలంటే రా ఫుడ్ తింటుంటాం. రా ఫుడ్ తిన్నప్పుడు ఏంటంటే కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకని మీరు అట్లాంటి సందర్భాల్లో ఫ్రెష్గా స్ప్రౌట్స్ ఇలాంటి కొన్ని డ్రై నట్స్ లాంటి డ్రై ఫ్రూట్స్ లాంటివి తిని ఫ్రూట్స్ తినొచ్చు.
ఓకే.
వెళుతూనే కారులో ఒక అరగంట ఉంది, డ్రైవర్ తోలుతుంటాడు, మనం తింటూ వెళితే టైం వేస్ట్ అవ్వదు అనమాట. కానీ టూ టైమ్స్ మాత్రం చాలా బెస్ట్. గ్యాప్ అనేది ఎక్కువ గంటలు పొట్టకి ఇవ్వాలి. జబ్బులు రాకుండా రక్షించేది పొట్ట గ్యాప్ ఉన్నప్పుడు, ఖాళీ ఉన్నప్పుడు అంతా హీలింగ్, రిపేరింగ్ అట్లా ఉంటుంది అనమాట.
ఆ! డాక్టర్ గారు నాకేంటంటే నాకు సిజేరియన్ రెండు అబ్బాయిలిద్దరు.
అమ్మా అమ్మా
నాకు పుట్టింది మ్యాక్రో బేబీస్. అది ఇక్కడికొచ్చిన తర్వాత ఇండియాకొచ్చాక అక్కడేంటంటే మామూలుగా మన ఇండియా వాళ్ళు నడుము కట్టు కట్టుకుంటారు అంటారు కదా!
అవునండి, అవును
అ అక్కడ వాళ్ళు ఎలౌ చేయరు.
అవును
వాళ్ళు ఏంటంటే విజిటింగ్‌కొస్తారనమాట నర్సెస్. అప్పుడు నేను నడుము కట్టు కట్టుకొనుంటే తీసేసి ఇది we are gone అంటే మేము ఇమిగ్రేషన్‌కి కంప్లెయింట్ చేస్తాము. మీరు ఇలాంటివి చేయకండి. మీరు ఇండియా ఎళ్లి చేసుకోండి అలాంటివి ఏమైనా ఉంటే అని చెప్పినట్టుగా స్ట్రిక్ట్‌గా వార్నింగ్ ఇచ్చారు.
అవును.
సో, నేను నడుము కట్టు కట్టుకోలే. బట్ నాది సిజేరియన్ కాబట్టి పొట్ట అలానే ఉండిపోయింది. దాన్ని మనం ఎలా బ్యాక్ తీసుకెళ్ళొచ్చు? నా పిల్లలు చిన్నగానే ఉన్నారు. Eleven years and thirteen years.
ఇప్పుడు సాయంకాలం ఎర్లీగా తినటంలో పొట్ట బాగా తగ్గుతుంది అన్నిటికంటే.
ఓకే.
ఏ నాలుగింటికో మూడింటికో ఐదింటికో డిన్నర్ క్లోజ్ చేసేసారనుకోండి, కానీ కుదరకపోతే ఆరేళ్ళలోపు రెండు సార్లు తినటంలోనూ ప్లస్ ఎర్లీగా డిన్నర్ తినటంలోనూ పొట్ట బాగా తగ్గుతుందమ్మా.
ఆ! ఆ!
గ్యాప్ ఉండటం వల్ల ఈ ఫ్యాట్ కూడా బాడీ వాడుకుంటుంది అనమాట.
ఓకే.
పైగా లంచ్లో కానీ మార్నింగ్ అయినా ఎప్పుడైనా తినేటప్పుడు రెండోసార్లు ఒకసారి ఈవినింగ్ ఇట్లా తింటారు. మార్నింగ్ టైం తినేటప్పుడు రైస్ అవాయిడ్ చేస్తే పొట్ట తగ్గుతుంది.
ఓకే.
రైస్కి ఎక్కువ పొట్ట వస్తుంది అనమాట.
ఆ!
పప్పు ఆకుకూరలు ఎక్కువ తింటే పొట్ట రాదు దానికి, ఆ ప్రోటీన్ ఫుడ్కి.
ఆ!
ఆకుకూర కానీ కర్రీ కానీ ఎక్కువ తినొచ్చు అమ్మ.
ఇప్పుడు నా డైట్ మార్చేసుకుంటే ఆహ్, మళ్ళా బ్యాక్ టు ఎళ్ళొచ్చు.
మళ్ళీ తగ్గుతారు. కొన్ని పడుకుని చేసే ఆసనాలు ఉంటాయమ్మ పొట్ట తగ్గడానికి.
ఆ!
కింద పొట్టకి పై పొట్టకి మూడు నాలుగు ఆసనాలు రోజు అవి చేసుకుంటా ఉంటే ఒక పావు గంట సేపు ఆ భాగంలో ఫ్యాటే బాగా తగ్గుతుందమ్మ.
కొంచెం నేను డైలాగ్స్ కూడా కొంచెం గట్టిగా చెప్పాలి కాబట్టి కొంచెం ఆయాస అవును.
అవును చెప్పాలి. పొట్టుంటే ఆక్సిజన్ చాలదు, కానీ పొట్ట లేకపోతే తగ్గుతుంది.
దాని గురించే మిమ్మల్ని నేను
బాగా మార్పు వస్తుందమ్మా.
అవును.
డైలాగ్ చెప్పేటప్పుడు కూడా సార్ వాయిస్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా సార్ మనకి.
అవునండి
వాయిస్ అనేది మనం అట్లా బేస్ మెయింటైన్ చేసుకోవడానికి, త్రోట్ స్పాయిల్ అవ్వకుండా ఉండడానికి ఎటువంటి రెమెడీస్ ఏమన్నా?
అవునండి. అంటే గోరువెచ్చని నీళ్ళు త్రాగటం కొద్దిగా ఎక్కువ హెల్ప్ చేస్తుందమ్మా.
ఓకే.
హ్మ్.
ఎప్పుడు కూడా హాయిగా ఉంటుంది గొంతుకి. సాధ్యమైనంత వరకు చల్లటి అసలు పనికిరాదు,
ఓకే.
హ్మ్.
దానివల్ల ఎక్కువ ఇరిటేషన్ వస్తుంది. ఆ చిల్లింగ్ ఎఫెక్ట్ కొంచెం మజిల్ స్టిఫ్నెస్ వస్తాయి కదా, అందుకని కొంచెం గొంతు పట్టినట్టు ఉంటుంది చల్లటి వాటికి.
ఓకే. ఓకే.
వేడి తీసుకోవటం అది మంచిది అనమాట దానికి.
ఓకే.
అండ్ డాక్టర్ గారు మాకేంటంటే ఎక్కువ శాతం స్టాండింగ్ ఉంటది కదా! మాకు కొన్ని కొన్ని scenes twenty thirty pages scenes వస్తాయి.
నిలబడి చేస్తూ ఉంటారు కదా!
అప్పుడేంటంటే మేము స్టాండింగ్‌లోనే ఉండాలి. మళ్ళా వెళ్ళి కూర్చోగానే ఇక్కడ పెయిన్స్ వచ్చేస్తున్నాయి మాకు. అదేదో స్టక్ అయిపోయినట్టు అయిపోయి అట్లయితుంది.
అవును
దానికి కొంచెం చెప్తారా? అందరు ఆల్మోస్ట్ ఆర్టిస్టులందరికీ అదే ప్రాబ్లమ్ ఉంది.
ఉంటుంది ఉంటుంది. ఇంటికి వెళ్ళాక కూర్చుంటాం, పడుకుంటాం. స్టూడియోలో కానీ షూటింగ్లో కానీ నుంచోవటం అవుతున్నది, అంటే మూమెంట్ లేదు.
హ్మ్. అవును.
తిరుగుతున్నప్పుడు అది ఉండదు, కదలకుండా నుంచోవటం వల్ల వచ్చే సమస్య.
అవును. హ్మ్.
దీనికి కొన్ని ఈ కాళ్ళల్లో కొంచెం యాక్టివ్గా ఉండాలంటే మెట్లు ఎప్పుడన్నా ఉన్నప్పుడు దిగేటప్పుడు లిఫ్ట్ వాడకపోతే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
ఆ మజిల్ లూజ్ అవుతుందేమో కొంచెం.
మజిల్ ఆ కండరాలు బలపడతాయి.
ఓకే. ఆ!
ఎక్కువసేపు నుంచున్నా మీకు కొద్దిగా ఎనర్జీ లెవెల్స్ కాళ్ళల్లో వస్తాయి.
ఇట్లా ఇట్లా స్టక్ అయిపోయినట్లు అయిపోతాయి మాకు.
స్టిఫ్ స్టిఫ్గా అయిపోతుంది.
స్టిఫ్‌గా అయిపోతాయి అన్నమాట ఇలా.
అవునవును. అందుకని సాధ్యమైనంత వరకు ఇది మోకాళ్ళ నొప్పులు దిగేటప్పుడు మెట్లు వాడినప్పుడు రావు, బరువు మీద ఎక్కితే వస్తాయి కానీ దిగితే రావు.
అది. ఓహ్! ఇది. ఆ!
ఇప్పుడు మేమంటాం, ఇప్పుడు ఆరంత ఐదు అంతస్తు ఆరు అంతస్తు నేను రోజు పదిహేను ఇరవై సార్లు అయినా సరే లిఫ్ట్ వాడను.
ఇది నేను కొత్తగా వింటున్నాను డాక్టర్ గారు. ఆ! ఆ!
టైం ఉంటే ఎక్కేటప్పుడు కూడా ఎక్కుతాం అప్పుడు ఈ ఏజ్లో కూడా.
ఆ!
కానీ టైం లేనప్పుడు వెళ్ళేటప్పుడు మాత్రం లిఫ్ట్లో ఫైవ్ ఫిఫ్త్ ఫ్లోర్కి ఎక్కుతాం. దిగేటప్పుడు ఎప్పుడూ లిఫ్ట్ యూజ్ చేయం. ఎక్సర్సైజ్ అనమాట, ఇంకో చేయక్కర్లా దానికోసం.
హ్మ్.
అయితే లిఫ్ట్కి మనకు ఒక నిమిషం, నిమిషంన్నర, రెండు నిమిషాలు తేడా ఉంటుంది తప్ప ఆ నిమిషం రెండు నిమిషాలు కోసం మనం కక్కుర్తి పడితే యాభై అరవై ఏళ్ళు దాటాక అది ఏం చేయడానికి ఉండదు.
ఈవినింగ్ కల్లా కొంచెం కాళ్ళు వాసినట్లు అవుతూ అవుతాయి డాక్టర్ గారు. దానికి ఎలా?
కాస్త సాల్ట్ ఎంత తగ్గిస్తే వాపు అంత తగ్గుతుంది.
ఓకే. ఓకే.
సాల్ట్ వల్ల ఏంటంటే రక్త ప్రసరణ సరిగ్గా జరగక అక్కడ ఎక్కువ నిలవ ఉండటం వల్ల ఉబ్బులు వాపులు వస్తాయి.
ఆ!
సాల్ట్ తగ్గిస్తే అది తగ్గిపోతుంది మీకు వెంటనే, ఆ ప్రభావం అంత ఉండదన్నమా దాని మీద.
హ్మ్. హ్మ్. హ్మ్.
కావాలంటే ఎప్పుడన్నా వర్క్ చేసేటప్పుడు మీకు ఇది ఇది కనుక నొప్పి అనిపిస్తున్నది అనుకోండి, చేతులు వీపు మీద పెట్టుకుని కొంచెం వెనక్కి వెనక్కి నడుముని మెడని వెనక్కి వంచాలన్నమాట.
ఆహా!
అర్ధచక్రాసనం అంటారు. అట్లా అని బ్యాక్ అంటాం, వెనకాల ఉంటుంది కాబట్టి పడిపోము మనం, అందుకని గోడ ఉంటుంది కానీ ముందు అట్లా నుంచి అట్లా వెనక్కి కొంచెం అట్లా ఉన్నాం అనుకోండి, చక్కగా అప్పుడు ఒక నిమిషం రెండు నిమిషాలు అట్లా ఉంటే చాలు, ఆ పెయిన్ స్ట్రెయిన్ మళ్ళీ తగ్గిపోతుంది, మళ్ళీ షూటింగ్లో కంటిన్యూ అవచ్చు.
ఆ! ఆ! గో సపోర్ట్ ఉంటుంది. ఆ! ఆ!
అక్కడికక్కడికి ఇమీడియట్గా ఉపశమనం అది చేసుకోవచ్చు మీరు.
హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
అలాగే షూట్స్లో కూడా సార్ డైరెక్ట్ లైట్ మన స్కిన్ మీద పడుతుంది కదా, అలాగే మేకప్ వల్ల కూడా స్కిన్ కొంచెం ఆహ్, పాడవుతూ ఉంటుంది.
అవునండి, అవునండి.
దానివల్ల ఏమన్నా చేస్తే మనకి స్కిన్ బెటర్ అవ్వే ఛాన్సెస్ ఏమన్నా ఉన్నాయా?
వాటర్ ఇంటేక్ ఎక్కువ ఉండాలండి ఫస్ట్.
ఓకే.
అన్నిటికంటే అది ఎక్కువ కవర్ చేస్తుంది స్కిన్ని.
హ్మ్.
వాటర్ ఫోర్ లీటర్స్ తగ్గకుండా తాగటం మంచిది కంపల్సరీగా.
ఓకే.
రెండోది విటమిన్ సి, విటమిన్ ఏ, ఈ రెండు న్యూట్రియంట్స్ ఎక్కువ కావాలి స్కిన్ హెల్తీగా ఉండాలంటే, టోన్ బాగుండాలంటే.
ఓకే.
విటమిన్ సి ఉంటే కాస్త వెయిట్ పెరిగినా స్ట్రెచ్ మార్క్స్ రాకుండా, బాడీ మీద ఫోల్డ్స్ రాకుండా ఉంటాయి. అందుకని కొద్దిగా సాధ్యమైనంత వరకు ఈ రెండు ఎక్కువ ఉండేవంటే ఫ్రూట్ జ్యూస్ కానీ, క్యారెట్, టమోటా ఇట్లాంటి జ్యూసులు కానీ, కీరా వేసుకుని ఈ జ్యూసెస్ తీసుకోవటంలో, ఆ దానిమ్మ జ్యూస్ కానీ, ఇవన్నీ పైనాపిల్ కానీ, ఈ జ్యూసెస్ వల్ల స్కిన్కి ఎక్కువ మేలు జరుగుతుంది మనకి.
జ్యూస్‌లు ఎక్కువ. ఓకే. హుహు. ఓకే.
అంటే వండి తినేవి ఎప్పుడు హెల్ప్ చేయవు వీటికి, న్యాచురల్ ఫుడ్స్ ఎక్కువ హెల్ప్ చేస్తాయి.
మేము షూటింగ్ చేసినప్పుడు లైటింగ్ వలన మాకు లేడీస్కి ఎక్కువ వస్తుంది పిగ్మెంటేషన్, ఇక్కడ ఇక్కడ అట్లా వస్తుంది.
అవునమ్మా. అవునా, అవునండి, అవును,
సో మేము మేకప్తో కవర్ చేసినా వితౌట్ మేకప్లో కూడా చాలా తెలిసిపోతూ ఉంటుంది.
తెలుస్తాయి.
దానివలన న్యాచురల్గా ఏమన్నా ఉందా?
అంటే వాటర్ తాగినప్పుడు కొంత తొందరగా రాకుండా కొంత ప్రొటెక్ట్ చేస్తాయి అమ్మ. రెండోది ఇంటికి వెళ్ళాక కొద్దిగా తేనె మర్దం చేసుకోవటం మంచిది ఈ భాగాలకి.
ఓకే ఓకే
అంటే అదేమవుతుందంటే లోపల ఉండే నలుపు వర్ణం ఉత్పత్తి కాకుండా ఆ సెల్స్కి ఇన్ఫ్లమేషన్ రాకుండా రక్షిస్తాయి అన్నమాట. తేనె ఇట్లా మసాజ్ చేసుకోవటం అనేది కొంచెం ఎక్కువ హెల్ప్ చేస్తుంది.
ఇక్కడ అంటే మేము కొన్ని కొన్నిసార్లు ఏం చేస్తామంటే యాక్ట్ చేసినప్పుడు ఇంకా కోపం తెచ్చుకోండి కోపం తెచ్చుకోండి అంటాను.
అవునా,
నేను విలన్గా యాక్ట్ చేస్తాను కానీ నాకు తెలుస్తుంది. ఆ కోపం తెచ్చుకోమన్నప్పుడు ఆటోమేటిక్గా బీపీ రేజ్ అవుతుంది, రియల్గా కోపం తెచ్చుకుంటాం కాబట్టి. అప్పుడు ఇక్కడ కళ్ళ కింద కొంచెం క్యారీ బ్యాగ్స్ లాగా వచ్చినట్టు కొంచెం ఉబ్బినట్టుగా అట్లా అప్పుడు దాకా ఉండవు, ఆ కోపం తెచ్చుకునేటప్పుడే వచ్చేస్తాయి సడన్గా. అలాంటి వాటికి ఏం చేయాలని?
తర్వాత మీరు ఇంటికి వచ్చాక తడిగుడ్డ పెట్టారనుకోండి, అది తగ్గుతాయి మళ్ళీ. ఐస్ ఐసు ఐస్ వాటర్ గుడ్లో ముంచేసి ఆ గుడ్లు అట్లా పెడితే ఆ స్వెల్లింగ్స్ తగ్గుతాయి.
ఐస్తో స్వెల్ అవుతుంది.
అవునండి, అట్లాంటప్పుడు అది తగ్గించవచ్చు. సాల్ట్ ఎంత తగ్గిస్తే ఈ స్వెల్లింగ్స్ ఇంకా అంత తగ్గుతాయి.
ఏది ఏమైనా సాల్ట్ మెయిన్, ఏది ఏది దేనికైనా రెమెడీ సాల్ట్ తగ్గించాలి.
<laughs> సాల్ట్ ఎంత ఇంటేక్ తగ్గితే అంత తొందరగా వస్తుంది, ఇంకా అది ఎక్కువ హెల్ప్ జరుగుతుంది.
ఓకే ఓకే డాక్టర్ గారు, అదే మాకు చాలా ఇంపార్టెంట్. ఈ పిగ్మెంటేషన్ ఒకటి, ఇదొకటి.
అవునండి,
చాలామంది ఆడియన్స్ చెప్తుంటారు మీకు ఇక్కడ కొంచెం స్వెల్ అవుతుంది చూసుకో చూసుకో అంటారు. అది నేను ఎప్పుడైతే తెచ్చుకుంటానో బీపీ అప్పుడు ఆబ్వియస్గా వచ్చేస్తుంది, అలా వచ్చేస్తుంది ఆటోమేటిక్గా వచ్చేసి ఇక ఒక టూ త్రీ అవర్స్ ఉండిపోతుంది. కొంచెం గ్యాప్ వస్తే మళ్ళీ ఆటోమేటిక్గా పోతుంది.
అప్పటికి కూడా ఐస్ పెట్టేసేస్తే వెంటనే తగ్గుతుంది. షూటింగ్ షూటింగ్లో ఐదు పది నిమిషాల్లో తగ్గాలనుకోండి, మళ్ళీ ఐస్ గొడ్లో ముంచేసి అట్ట పెట్టేయండి, ఆ చల్లదనం వెంటనే తగ్గిపోతుంది అనమాట.
షూటింగ్లో కూడా న్యాచురల్గా. Okay, good good. Okay doctor గారు, ఇప్పుడు మేము ప్రతిరోజు మేకప్ వేసుకుంటాం, మేకప్ తీస్తాం వేస్తాం తీస్తాం. ఇది ఎలా అయినా స్కిన్ అద స్కిన్ అనేది ఎలాస్టిసిటీ ఉన్నట్లు ఉంటుంది, దానివల్ల సాగి అంటే కొంచెం సాగిపోతుంది అనమాట.
అవునమ్మా,
దానికి రెమెడీ అంటే మా ఆ
అంటే ఈ నట్స్ ఎక్కువ తింటే అది రాదు. ఆ విటమిన్ ఈ కంటెంట్ బాగా ఉంటే ఆ స్కిన్కి ఆ హెల్దీ నేచర్ వస్తుంది, యవ్వనంగా ఉండేటట్టు.
ఓహ్! ఆ! ఓకే.
విటమిన్ ఈ పొద్దుతిరుగుడు పప్పులో ఎక్కువ ఉంటుంది.
ఓకే.
విటమిన్ ఈ బాగుంటుంది. బాదం పప్పులు, పొద్దుతిరుగుడు పప్పు, ఈ రెండు ఎక్కువ హెల్ప్ చేస్తాయి అన్నమాట.
ఆ!
అట్లా నానబెట్టుకు తినాలి.
వాటిని మ- నానపెట్టి
చాలా మందికి సార్ ఇప్పుడు కంట్లోంచి మామూలుగా వాటర్ కారుతూ ఉంటాయి. నార్మల్ ఏం చేయకపోయినా కూడా జనరల్గా బైక్ మీద వెళ్తుంటే వస్తుంది.
అవునవును.
సో ఇలా కూర్చున్నా కూడా ఒక్కొక్కసారి వాటర్ వచ్చేస్తుంటుంది కళ్ళలో నుంచి. సార్ అది దేనివల్ల అంటారు సార్, లేదా దాన్ని ఏమన్నా ప్రివెంట్ చేయడానికి ఏమన్నా?
లైట్ల వల్ల కొంత రావచ్చు వేడికి, అంటే అక్కడ వేడి వస్తున్నది కాబట్టి ఇక్కడ తగిలితానికి టెంపరేచర్ మెయింటెనెన్స్ కోసం వాటర్ వస్తాయి.
ఓకే.
కొంతమందికి అన్న స్కిన్ అలర్జీస్ ఉండి కూడా లోపల కొంత దురద పుడుతున్నా ఏదైనా అట్లాంటి వాటి వల్ల రావచ్చు. అంటే రీజన్స్ ఏవైతే ఉంటాయి అనేది అన్ని అడిగితే కానీ తెలియదు అనమాట.
ఓకే.
హ్మ్.
అట్లాంటి రీజన్స్లు దేనివల్ల అయినా రావచ్చు. మరి
సో వాటర్ ఎక్కువ తాగితే వేడి అనేది కొంచెం కంట్రోల్ అవుతుంది సార్ వాటర్.
తగ్గుతుంది అసలు. అట్లా
ఓకే,
సో సాధారణంగా ఈ రోజు ఎపిసోడ్లో నాకు అర్థమైంది ఏంటంటే ఆర్టిస్ట్స్ ఫేస్ చేసే క్వశ్చన్స్ అన్నీ కూడా వీళ్ళిద్దరి ద్వారా డాక్టర్ గారిని అడిగేశాను.
అన్నీ అడిగారు.
అది.
సో ప్రేక్షకుల్లో ఎవరన్నా మూవీ ఫీల్డ్కి వెళ్ళాలనుకున్నా లేదంటే అసలు ఆర్టిస్టులు పాపం ఇన్ని కష్టాలు ఉంటాయా అని ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకుంటూ ఉంటారు.
<chuckles> హ్మ్.
మరి thank you so much doctor గారు. ఆర్టిస్ట్ అందరికీ ఉన్న క్వశ్చన్స్ చక్కగా వాళ్ళిద్దరూ అడిగారు, అలాగే మీరు కూడా సులువైన పరిష్కారాలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
Thank you doctor గారు, మా కార్యక్రమానికి వచ్చి చక్కగా మీ జర్నీ షేర్ చేసుకున్నారు. అలాగే అందరికీ కూడా సాధారణంగా వచ్చే క్వశ్చన్స్ని కూడా మీ నోటి ద్వారా అడిగి వాళ్ళకు కూడా సొల్యూషన్స్ అందించారు. ధన్యవాదాలండి.
thank you so much.
Thank you very much.
Thank you sir. Thank you.
Thank you sir.
నమస్కారం అమ్మా.
Thank you.